ముందుగా అందరికీ నమస్కారం. 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. కమలాపూర్ గ్రామంలో విద్యా అభివృద్ధి కోసం కృషి చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకంటే ప్రశ్నించే తత్వాన్ని బోధించేది విద్య. విద్య ఉన్న వాళ్ళే ఏదైనా ప్రశ్నించగలుగుతారు, మాట్లాడగలుగుతారు. ఎందుకంటే మనం ప్రతి ఏదైనా కావాలన్నప్పుడు అది క్వశ్చన్ చేస్తేనే వస్తుంది. మౌనంగా ఉంటూ మన ముంగట అన్యాయం కానీ అక్రమాలు జరిగినా కానీ మనం నోరు మూస్తూ ఉంటే మనిషికి జంతువుకు తేడా లేదు. కాబట్టి మనం చదువుకున్న వాళ్ళం కాబట్టి, విద్యార్థులం కాబట్టి ప్రశ్నించాలా, చదువుకునే వాళ్ళకి ఇంకా ప్రోత్సహించాలా. ఈ విద్య కోసం విద్యార్థులు రావట్లేదని చెప్పేసి మన సార్ చెప్పారు. ఎందుకంటే ఖచ్చితంగా ఇంటింటికి తిరగాల. ఆగస్టు 15, జనవరి 26 రోజు ఇక్కడ వచ్చి కూర్చుని మాట్లాడడం కాదు, స్కూల్లో ఏ సమస్య ఉన్నా రావాలా, టీచర్లతో మాట్లాడాలా, ఏ సమస్య ఉన్నా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి ఆ సమస్యను పరిష్కరించాలా. ఎందుకంటే ఆగస్టు 15 రోజు, జనవరి 26 రోజు మనం స్టేజ్ల మీద మాట్లాడడం కాదు, మిగతా రోజు కూడా ఈ నాయకులు కానీ మన యువకులు కానీ ఖచ్చితంగా స్కూల్కు రావాలా, ప్రశ్నించాలా, ఏం పనులు జరుగుతున్నాయని మనం అడగాల. మన కమలాపూర్లో దాదాపు మన ఊరు మన బడి కింద 18,33,352 రూపాయల నిధులు వచ్చినాయి. ఈ విషయం ఎవరికైనా తెలుసా? మనం తెలుసుకోవాలా. మనకు RTI చట్టం ద్వారా మేము తీసుకున్నాం, సమాచార చట్టం ద్వారా తీసుకుంటే 18,33,352 రూపాయలు మన స్కూల్కి వస్తే కేవలం 5,51,000 రూపాయలు ఖర్చు పెట్టింది. అంటే మనం చదువుకున్న వాళ్ళము డబ్బులు కూడా ఎందుకు ఖర్చు పెట్టలేకపోతున్నాం? ఇది నిలదీయవలసిన అవసరం ఉంది.